ఆ లేవీయుడు ఆ కుమార్తెను పంపించనివ్వలేదు. తన యొక్క ఉపపత్ని ఉంది కదా, ఈ ఉపపత్నిని ఏం చేశాడంటే ఆ బయటికి పంపించేసి తలుపు వేసేసాడటండి. వాళ్ళందరూ గొడవ పెడతా ఉంటే, గోల పెడతా ఉంటే ఆ బయటికి పంపించేసి తలుపు వేసేసాడటండి. ఆ ఉపపత్నిని మోసం చేస్తూ, రేప్ చేస్తూ, ఇష్టం వచ్చినట్టు ఆవిడ్ని మోసం చేస్తే ఆమె ఏమైంది తెలుసండి? ప్రొద్దుటికి పాపం చనిపోయిందటండి. చూడండి, తన యజమానుడున్న ఆ మనిషిని ఇంటి ద్వారమున పడి ఉండెను.
ఆ పడి ఉండెను. ఉదయం ఆమె యజమానుడు లేచి ఇంటి తలుపును తీసి తమ త్రోవను వెళ్ళుటకు బయలుదేరగా అతని ఉపపత్ని అయిన ఆ స్త్రీ ఇంటి ద్వారమునొద్ద పడి చేతులు గడప మీద చాపి.
ఉదయమున ఆమె యజమానుడు లేచి ఇంటి తలుపులను తీసి తన త్రోవను వెళ్ళుటకు బయలుదేరగా అతని ఉపపత్ని అయిన ఆ స్త్రీ ఇంటి ద్వారమునొద్ద పడి చేతులు గడప మీద చాచి ఉండెను. అంటే చనిపోయిందండి. చనిపోయింది అంటే తీసావా, తిను చేసిన పాపం తిననే మరణానికి దారి తీసింది. ప్రియ సంగమా, తిను చేసిన పొరపాటు ఏంటంటే లేవీడని ఒక పొడిచివాని దగ్గర ఉపపత్నిగా వెళ్ళింది, భార్యగా కాదు ఉపపత్నిగా వెళ్ళింది. పోనీ అతనితో కాపురం చేసుకుంటే సరిపోను, మరలా ఏం చేసిందంటే అతని దగ్గర ఉంటూ వేరొక అతనితోటి కొన్ని రోజులు ఉంది. అక్కడి నుంచి తండ్రి దగ్గరికి వెళ్ళిపోయింది. ఈ వార్త తెలిసి ఇతను ఈ లేవీడు మళ్ళీ మామగారి దగ్గరికి వెళ్ళి తీసి తెచ్చుకున్నాడు. తెచ్చుకుని మళ్ళీ దారిలో ఒక సంఘటన జరిగితే ఈ ఉపపత్నిని ఎవరికి అప్పచెప్పేశాడండి? పోకిరి వాళ్ళకి అప్పచెప్పేశాడు. ఎంత భయంకరమైందండి. అదే భర్త అప్పచెప్తాడా అండి చెప్పండి? అంటే ఈ రోజుల్లో స్త్రీల యొక్క పరిస్థితి అలా దిగజారిపోయిందండి. స్త్రీలు అనేటువంటి వారు భర్తనే నమ్ముకోవాలి, పురుషులైనటువంటి వారు భార్యనే నమ్ముకోవాలి. పరాస్త్రీలు నమ్ముకున్నా ఎప్పటికైనా ప్రమాదమే, పరాయి పురుషుడు నమ్ముకున్నా ఎప్పటికైనా ప్రమాదమే. చివరికి తిన శరీరం ఏమైందో తెలుసా అండి? ఇతను ఏం చేశాడంటే పంపించిన వాడు ఇతనే ఉపపత్నిని తీసుకుని వచ్చినటువంటి స్త్రీని 12 ముక్కలు ఎందుకు కోసాడు తెలుసా? దేవుడు ఆనాటి కాలములో ఏర్పాటు చేసినటువంటి యాకోబుకి 12 మంది కుమారులు, 12 మంది కుమారులకి 12 గోత్రాలు ఏర్పాటు చేశాడండి. చివరి గోత్రము బెన్యామీను గోత్రము, చాలా అల్పమైన గోత్రము. ఆ బెన్యామీను అంటే యాకోబుకి చాలా ఇష్టము. ఎందుకంటే రాహేల్ని ప్రేమించి మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఆ యొక్క రాహేలుకి ఇద్దరు కుమారులు పుట్టారు, యోసేపు, బెన్యామీను. ఒక స్త్రీని అన్యాయముగా మోసం చేసి, రేప్ చేసి, చంపేసి చివరికి వదిలేస్తే లేవీడైనటువంటి, అంటే ఆ యొక్క గోత్రంలో ఉన్నటువంటి వాడే లేవీడు, అన్నదమ్ముల్లో ఒకడు. అతను ముక్కలు చేసి మళ్ళీ ఏం చేశాడండి? 12 గోత్రాలకి పంపిస్తే.